అయినా దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఆ సందేశం ఏమిటంటే, ప్రపంచంలో దొంగ బోధకులు ఉన్నారు, జాగ్రత్త, హెచ్చరిక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నాలో ఉంచిన ప్రతి మాట నీ పిల్లలకు చెప్తుండగా నన్ను నీ కుమారుడైన క్రీస్తు యొక్క సిలువ చాటున మరుగుపరిచి నాలో నుంచి వెలువడే ప్రతి మాట నీ బిడ్డలకు వినిపించుచుండగా తండ్రి, వినే నీ బిడ్డలకు తండ్రి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, అది మాత్రమే కాకుండా ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ఈ రోజున మనము ఎంపిక చేసుకున్న వాక్యము వాక్య భాగము, ప్రపంచంలో అనేకమైన దొంగ బోధకులు ఉన్నారు, జాగ్రత్త, హెచ్చరిక అనేక సందేశాన్ని మనము వింటున్నాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు. ఆయనను మెస్సియా అని అన్నారు. మెస్సియా అంటే అభిషక్తుడు లేక క్రీస్తు, అభిషేకించబడిన వాడు. దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క గుణగణాలను ప్రపంచ మానవుల మానవుల మానవాళికి దేవుని యొక్క హృదయాన్ని తెలియజేసిన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఒక కన్య గర్భాన, ఒక మరియమ్మ అనే ఒక కన్యక గర్భాన దేవుడు తన ఆత్మను పంపించి ఒక పరిశుద్ధమైన జీవితము జీవించడానికి ఈ లోకంలో సత్య సత్య సంబంధమైన క్రియలు చేయడానికి, దేవుని కుమారుడుగా ఈ లోకంలో బ్రతకడానికి దేవుడు ఆయనను అభిషేకించాడు, ఆయనను మహిమపరిచాడు, ఆయనను గొప్ప చేశాడు, ఆయనలో దేవుని యొక్క ఆత్మను పంపించాడు, కొలత లేని ఆత్మను ఆయనలో ఉంచాడు. దేవుడు ఏదైతే ప్రజలకు తెలియజేయాలని అంతకాలము దాచి ఉంచాడో, ఎన్ని గొప్ప మర్మాలు ప్రజలకు తెలియవలసిన మాటలు ఏమైతే ఉన్నాయో ఆ మాటలన్నీ కూడా నిగూఢంగా ధర్మశాస్త్రంలో దాచి ఉంచాడు. అనేక మంది ప్రవక్తల చేత, యాజకుల చేత, తన దూతల చేత పలికించిన మాటలన్నీ కూడా పాత నిబంధన గ్రంథంలో ప్రవచనాలుగా ఉన్నాయి. అవన్నీ కూడా క్రీస్తులో నెరవేర్చబడ్డాయి. క్రీస్తు గురించి, యేసు క్రీస్తు గురించి, మెస్సియా గురించి, ఆయన రక్షకుని గురించి దేవుడు విమోచించాలి అని ఏ ప్రజలనైతే, ఏ వ్యక్తులనైతే దేవుడు కోరుకున్నాడో సర్వ మానవాళిని రక్షించడానికి ఆ మెస్సియా అనే ఒక వ్యక్తి వస్తాడు అని ప్రవచనాలు అనేక మంది ప్రవక్తలు అనేకమైన గ్రంథాలలో రాసి ఉంచారు. అవన్నీ కూడా క్రీస్తులో నెరవేర్చబడ్డాయి. యేసు బ్రతికినంత కాలము దేవుని కుమారుడుగా బ్రతికాడు, దేవుని కుమారుడు అనబడ్డాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు పూర్తయిన తర్వాత సమాధిలో నుంచి దేవుడు లేపిన తర్వాత దేవుని కుమారుడయ్యాడు. ఒకటో అధ్యాయం ఐదవ వచనము రోమపత్రిక. దేవుడు కుమారుడు అనబడ్డాడు అనేక విషయాన్ని మనకు లూకా రాసిన సువార్తలో తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. యేసు క్రీస్తు ప్రభు దేవుని కుమారుడని నమ్మితేనే నిత్య జీవం. యేసు క్రీస్తు ప్రభు దేవుడని నమ్మేవారికి ఇక చాప్టర్ క్లోజ్. రక్షణ లేదు, నిత్య జీవం లేదు, దేవుని పిల్లలు అయ్యే అవకాశం లేదు. దేవుడు వేరు, దేవుని కుమారుడు వేరు. ఇరవై అధ్యాయంలో క్లియర్ గా మనకు యోహాను రాసిన సువార్తలో క్లియర్ గా తెలియజేస్తా ఉన్నాడు. యేసు దేవుని కుమారుడని నమ్మునట్లును ఇవి రాయబడ్డాయి, నమ్మడానికి రాయబడ్డాయి. యేసు క్రీస్తు ప్రభు దేవుని యొక్క ఆత్మ కలిగి ఈ లోకంలో జీవించాడు.
యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే కాదు దేవుని యొక్క ఆత్మ కలిగి జీవించింది భూలోకంలో, భూమి మీద. దావీదు భక్తుడు ఉన్నాడు, అబ్రహాం ఉన్నాడు, ఇస్సాకు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, ఎలీషా ఉన్నాడు, ఏలియా ఉన్నాడు, అనేక మంది ప్రవక్తలు ఉన్నారు. మోషే గారైతే సేమ్ టు సేమ్ యేసుక్రీస్తు ప్రభులాగా గొప్ప కార్యాలు చేశాడు, అద్భుత కార్యాలు, మహత్ కార్యాలు, ఓ గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. ఐగుప్తు దేశంలో ఫరోను వణికించేశాడు, ఫరో సైన్యాన్ని వణికించేశాడు, ప్రపంచాన్ని వణికించేశాడు, ప్రపంచాన్ని తలకిందులు చేసేసాడు మోషే. మోషే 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 పుట్టినప్పుడు కూడా అలాంటి వాతావరణమే, యేసుక్రీస్తు పుట్టినప్పుడు కూడా అదే వాతావరణమే. ఏ మోషే ఎలాంటి గొప్ప కార్యాలు చేశాడు, యేసుక్రీస్తు ప్రభు కూడా అలాగే గొప్ప కార్యాలు చేశాడు. అనేక మంది గొప్ప గొప్ప కార్యాలు చేశాడు దేవుని యొక్క ఆత్మ కలిగి. దేవుని యొక్క ఆత్మ ఎవరిలో ఉంటుందో వాడు దేవుని సంబంధి. యేసుక్రీస్తుకు దేవుని యొక్క ఆత్మ ఉన్నది కనుక దేవుని సంబంధి. ఆదాము నుంచి సర్వ మానవాళికి పాపము పాపము అంటించుకుంటూ వస్తుంది. నీతిమంతుడు ఒక్కడు లేకుండా అయిపోయాడు భూమి మీద. కనుక దేవుడు పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా పరిశుద్ధపరిచి ఒక సబ్బు చేత కడిగి, ఒక శుభ్రమైన నీటి ద్వారా కడిగి, దేవుని యొక్క ఆత్మ ద్వారా వారిని పరిశుద్ధపరిచి వారిని ఎత్తుకొని ముద్దాడి తన యొక్క రాజ్యంలో చేర్చుకోవాలని, తనతో అనుభవించాలని దేవుడు ఎంతో కనికరించాడు, ఎంతో కరుణ చూపాడు ఈ ప్రజల మీద. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమం వింటున్న మీరు మీరందరు ధనిలు, దొంగ బోధకులు ఉన్నారు, ప్రపంచంలో దొంగ బోధకులు ఉన్నారు, దేవుని యొక్క ఆత్మ లేకనే బోధిస్తున్నారు, దేవుని యొక్క ఆత్మ అంటే ఏమిటో తెలియకుండానే బోధిస్తున్నారు. వారందరికీ కూడా హెచ్చరిక చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు నీళ్ళ మీద నడిచాడు. యేసుక్రీస్తు ప్రభు అనేకమైన కుష్టు వ్యాధి వారిని బాగు చేశాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పంచాడు. అనేక అనేక గొప్ప గొప్ప కార్యాలు ఏ మానవుడు చేయలేని అతీతమైన దేవుని యొక్క శక్తి చేత దేవుడు చేశాడు. అంత గొప్ప కార్యాలను చేశాడు కదా, మరి ఇంకా ఎవరు చేయలేదా అని అంటే ఇంతకు ముందుకే మనం మాట్లాడుకున్నాం.
అనేక మంది అపోస్తులు, అనేక మంది ప్రవక్తలు, అనేక మంది దేవుని యొక్క దాసులైన యాజకులు అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు. దేవుడు చేయిస్తున్నా చేయిస్తున్నాడు అందరి చేత. ఇది గమనించవలసిందిగా ప్రభు పేరిట నేను నేను హెచ్చరిస్తున్నాను దొంగ బోధకులకు. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మాత్రమే కాకుండా అపోస్తులు కూడా గొప్ప గొప్ప కార్యాలు చేశారు. ఎందుకు చేశారంటే యేసుక్రీస్తు ప్రభును దేవుడు అభిషేకించి ఆయనకు అధికారం అనుగ్రహించాడు. అదే అధికారాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులకు కూడా ఇచ్చాడు. తన యొక్క తన తనని వెంబడించిన వారికి ఇచ్చాడు. ఆ పన్నెండు మందికి వారు కూడా వారు నడుచుకుంటూ వెళ్తుంటే ఆ రహదారిలో ఉన్న ఆ నీడ ఎవరి మీద అయితే రోగుల మీద పడ్డదో వారందరూ స్వస్థత పొందారు. బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల రాసి ఉంది. పేతురు గారు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆయన నీడ రోగుల మీద పడ్డప్పుడు రోగాలు వెళ్ళిపోయాయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే అపోస్తలుడైన పౌలు గారు ఆయన మూడంతస్తుల మేడ మీద ఆయన సువార్త ప్రకటిస్తున్న కాలంలో రాత్రి సమయం ముందు ఒక వ్యక్తి నిద్రపోయి ఆ ప్రహరీ గోడ మీద నుంచి కింద పడ్డప్పుడు చనిపోయాడు. అతన్ని కూడా బాగు చేశాడు అపోస్తలుడైన పౌలు గారు. దేవుని యొక్క ఆత్మ కలిగి అనేక మంది సువార్తికులు అనేక సువార్తను బోధించడమే కాకుండా, దయ్యాలు వెళ్ళగొట్టడమే కాకుండా, అద్భుత కార్యాలు మహత్ కార్యాలు చేయడమే కాకుండా అనేక మందికి స్వస్థతలు కలగజేసినట్టుగా బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. పేతురు గారి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే తబిత అనే యొక్క స్త్రీ తబిత అనే యొక్క స్త్రీ అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయం నలభై నలభై మూడో వచనంలో యొప్పయి అనే ఒక పట్టణంలో తబిత అనే ఒక పేరు గల దోర్కా అనేక శిష్యురాలు జబ్బున పడి మంచాన పడి చనిపోయింది. ఆమె కుట్టు పని చేసి అనేక మందికి వస్త్రాలు కుట్టించిన వ్యక్తి, పేదవాళ్లకు సహాయం చేసిన వ్యక్తి, ఎంతో ప్రజలలో మంచి విశ్వాసాన్ని పొందిన వ్యక్తి తబిత. అంత మంచి వ్యక్తి చనిపోతే చాలా మంది ఆమె గురించి బాధపడుతున్నారు. ఆమెను బ్రతికియాలని ఎంతో ఆశ ఉన్నది, కానీ వారు ఎవరు కూడా బ్రతికేయలేకపోయారు. కానీ పేతురు అనే ఒక వ్యక్తి యొప్పై పట్టణంలో ఉన్నాడు. ఆ యొప్పై అనే ఒక పట్టణంలో తబితా అనేక స్త్రీ మంచాన పడి చనిపోయింది. ఆ చనిపోయిన వారింటికి భక్తులు వచ్చి ఆమె యొక్క కుటుంబాన్ని పరామర్శించాల్సిందిగా కోరినప్పుడు, బ్రతికించవలసిందిగా కోరినప్పుడు పేతురు గారు ఆ తబితా అనేక వారి శిష్యురాల దగ్గరికి ఇంటికి వెళ్ళి అందరినీ బయటికి పంపించి మోకాల్లోంచి ప్రార్థన చేసి చేయి పట్టి లేపాడు. తబితా అని పిలిచాడు. వెంటనే ఆమె మేలుకు వచ్చింది. అంటే చనిపోయిన ఆ యొక్క శవం బ్రతికించబడింది. తబితా లెమ్ము అని ఎప్పుడైతే మోకాళ్ళ దేవునికి ప్రార్థన చేశాడో ఆమె లేచింది. అంటే చనిపోయిన వ్యక్తిని కూడా, చనిపోయిన స్త్రీని, ఒక శిష్యురాల్ని, క్రీస్తు యొక్క శిష్యురాల్ని పేతురు గారు, అపోస్తులైన పేతురుగా పేతురు గారు యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన అధికారం చేత చనిపోయిన దోర్కా అనేక తబితను ఆ మరణం నుంచి బ్రతికించగలిగాడు. కానీ ఈనాటి దొంగ బోధకులు నిలబడ్డ వాళ్ళను కూడా పడేస్తున్నారు. రెండు వేళ్లు పెట్టి రెండు కన్నుల పై భాగాన నొసటి మీద పెట్టి రెండు వేళ్లతో కింద పడేస్తున్నారు. పడలేకుండా స్టాండర్డ్ గా నిలబడితే నెట్టేస్తున్నారు. పడ్డ వాళ్ళను నెట్టేసి పడేస్తున్నారు, నిలబడ్డ వాళ్ళను పడేస్తున్నారు. కానీ పడిపోయిన వారిని లేపట్లేదు. నిజంగా ఆరోగ్యవంతులుగా ఉన్న వాళ్ళను అనారోగ్యం అనారోగ్యం కలిగిన వ్యక్తులుగా చేస్తున్నారు ఈనాటి దొంగ బోధకులు. మంచిగా ఉన్న ఎముకలను విరగొడుతున్నారు కింద పడేసి.
మరి ఆనాడున్న అపోస్తులు చేసిన బోధకు ఈనాటు ఉన్న దొంగ బోధకులకు ఎంత తేడా ఉందో ఒకసారి మీరు గమనించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. అసలు మనుషులకు అసాధ్యమైనవి అసాధ్య అసాధ్యమైనవి అన్ని కూడా దేవుని యొక్క ఆత్మ కలిగి అనేకమైన గొప్ప కార్యాలు చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్ప కార్యాలు ఏ విధంగా చేశాడో తన యొక్క శిష్యులు కూడా అలాంటి గొప్ప కార్యాలు చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరి శిష్యుడైన యోహాను కాలం వరకు కూడా వాక్యము, ప్రవచనాలు, దర్శనాలు, కలలు అన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డాయి. అపోస్తుల యొక్క పరిచర్య, వారి యొక్క చరిత్ర, యేసుక్రీస్తు ప్రభు చేసిన గొప్ప కార్యాలు, పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు ప్రవక్తలు చేసిన గొప్ప కార్యాలు, దేవుడు ప్రవక్తలను ఉపయోగించుకున్నాడు. దేవుని యొక్క మాటలను ప్రవక్తలు తెలియజేశారు. ఆ మాటలన్నీ కూడా రాబోయే కాలంలో మెస్సియా వస్తాడు, మెస్సియా అనేకమైన గొప్ప మాటలు మీకు తెలియజేస్తాడు. మెస్సియా వస్తాడని నమ్మిన వారు ఎవరైతే ఉన్నారో రక్షించబడిన గుంపులో ఉన్నట్టు. మెస్సియా అనే ఒక వ్యక్తి వచ్చి ఆయన క్రీస్తుగా, యేసు క్రీస్తుగా ఈ లోకంలో జీవించి ముప్పై మూడున్నర సంవత్సరాలు దాటిన తర్వాత అతను చంపేశారు. యూదు యూదుల యొక్క అండ అండదండలతో రోమా సామ్రాజ్యము అతనికి సిలువ వేయడం ద్వారా, చనిపోవడం ద్వారా, సమాధిలో పెట్టడం ద్వారా దేవుడు ఆయనను లేపిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఎవరైతే పన్నెండు మంది శిష్యులు ఉన్నారో వారి మీద దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడ్డది కనుక గొప్ప గొప్ప కార్యాలు చేశారు. అపోస్తలుడైన యోహాను గారు, ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారు వందకు పైగా సంవత్సరాలు బ్రతికి దేవుని యొక్క సువార్తను ప్రకటన గ్రంథం ద్వారా పరిపూర్ణం చేసేశాడు. ఆ మాటలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి. మోషే గారికి దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చిన మొదలుకొని సినాయి పర్వతం మీద యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారు చనిపోయే వరకు కూడా వ్రాసిన మాటలు ఏమైతే ఉన్నాయో, ఆ అపోస్తులు మాట్లాడిన మాటలు, యేసుక్రీస్తు మాట్లాడిన మాటలు, ప్రవక్తలు మాట్లాడిన మాటలు, అవన్నీ అవన్నీ గ్రంథములో లిఖితం చేయబడ్డాయి. ఆ మాటలు కూడా సర్వసత్యాలు, ఆ ప్రవచనాలు సర్వసత్యాలు, దేవుని యొక్క ఆత్మ చేత పలికబడినవి. ఆ కాలాలలో, ఆ సమయాలలో, ఆ సందర్భాలలో, ఆ పరిస్థితులను బట్టి దేవుని యొక్క మాటలు ప్రవక్తలకు, అపోస్తులకు, యేసుక్రీస్తు ప్రభుకు ప్రభు దేవుడు వీరందరికీ కూడా దేవుడు తెలియజేశాడు తన ఆత్మ ద్వారా. ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనం దగ్గర నుంచి మొదలు పెడితే ప్రకటన గ్రంథము చివరి ఇరవై రెండవ అధ్యాయం వరకు కూడా దేవుని యొక్క ఆత్మ చేతనే ప్రతి సందర్భం కూడా జరిగింది. దేవుని యొక్క ఆత్మ కలిగి ఎవరైతే ప్రవచనాలు పలికారో అవన్నీ కూడా నెరవేర్చబడ్డాయి, అవన్నీ కూడా గ్రంథంలో లిఖితం చేయబడ్డాయి. గ్రంథంలో రాసిన మాటలు మనకు ఈ రోజున మనకు సరిపోతాయి. మళ్ళీ ఎవరో దొంగ బోధకుడు వచ్చి నేను కుష్ఠవ్యాధిని బాగు చేస్తా, నేను పక్షవాయువును బాగు చేస్తా, నేను ఎయిడ్స్ బాగు చేస్తా, నేను జ్వరాన్ని బాగు చేస్తా, నేను చనిపోయిన వారిని లేపుతా, మీ దర్శనాలకు మీ కలలకు భావాలు చెప్తా, మీ భవిష్యత్తు చెప్తా, మీకు మగ పిల్లలను ఇచ్చేటట్టుగా దేవుని వేడుకుంటా, మీ గర్భఫలాన్ని దీవించేటట్టు చేస్తా, మీకు కోట్ల ఆస్తులు ఇప్పించేటట్టు చేస్తా, నీవు పట్టుకున్నదంతా బంగారం అయ్యేటట్టు చేస్తా, మీ ఆయుష్ను పెంచుతా, మీరు ఆరోగ్యవంతులు ఉండేటట్టు చేస్తా అని ఎవరైతే దొంగ బోధకులు చెప్తున్నారో వారందరూ కూడా దొంగ బోధకులు మాత్రమే, దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడిన వారు కారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఉన్న మాటను మనం చదువుకుందాం. ప్రతి ఆత్మను నమ్మవద్దు, ప్రతి వ్యక్తిని నమ్మవద్దు, ప్రతి అబద్ధ బోధకులను నమ్మవద్దు. అనేక మంది అబద్ధ బోధకులు బయలు బయటికి వచ్చారు, సంఘంలోనికి వచ్చారు, సమాజంలోనికి వచ్చారు, దేవుని సంఘంలోనికి వచ్చారు. వారు అనేకమైన ప్రవచనాలు పలుకుతున్నారు. ప్రతి ఆత్మను నమ్మొద్దు. వారు నిజమైన బోధకుల లేకుంటే అబద్ధ బోధకుల? మీరు ప్రతి ఆత్మను పరిశీలన చేయాలి అని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు యోహాను గారు. యోహాను కాలంలో కూడా అనేకమైన దుర్బోధకులు వచ్చి సంఘాన్ని పాతాళానికి నడిపించే క్రమంలో యేసు క్రీస్తు ప్రభువును దేవుడు పంపాడు. యేసు క్రీస్తు ప్రభు దేవుని యొక్క కుమారుడు. యేసు క్రీస్తు ప్రభువును శరీరంతో ఈ లోకంలో బ్రతికాడు. కొంతమంది యేసు క్రీస్తు అనే యొక్క వ్యక్తి ఈ భూమి మీద జీవించడం లేదు అనే యొక్క దొంగ బోధకులు ఆనాడే బయలుదేరారు కనుక వారి గురించి చాలా కండిషన్ గా మాట్లాడాడు అపోస్తులుడైన యోహాను గారు. ఎవరైతే మాటలను యోహాను గారు రాసిన మాటలు, ప్రవక్తలు మాట్లాడిన మాటలు, తన యాజకులు మాట్లాడిన మాటలు, భక్తులు మాట్లాడిన మాటలు ఏమైతే ఆ యొక్క గ్రంథంలో రాయబడ్డాయో వాటిని విశ్వసించి మీ జీవితాలలో, మన జీవితాలలో వాటి ప్రకారంగా జీవిస్తారో వారందరూ కూడా రక్షించబడతారు. లేకుంటే నిత్య నరకమే. అబద్ధ బోధకులు అనేకులు ఉన్నారు. వారందరినీ కూడా గ్రహించి మీరు ముందడుగు చేసి ఒక పవిత్రమైన హృదయంతో ముందడుగు వేయాల్సిందిగా ప్రభు పేరు కోరుతూ ఇంటి ఈ కొద్ది మాటలను మీ యొక్క వెనుకిట్లో ఫలించను కాక ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు లేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను తండ్రి. ఈ మాటలు నీ బిడ్డల్లో హృదయాలలో ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాను. వారికి తండ్రి అబద్ధ బోధకులు ఎవరో నిజ బోధకులు ఎవరో నీ ఆత్మచేత వారికి తెలియజేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడకు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము నీ పిల్లలని ఈ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, ప్రపంచ క్రైస్తవులందరి మీదను ఉండుగాక. ఆమేన్.